రాకతోటి పల్లెలన్నీ మల్లెలుగా మారెను, ఊరును మింగిన నాటి కరువంతా తీరెను, రైతింట సిరిరాసుల ధనగంగా మారెను.
గోవన్న నాయకత్వం మరియు మన ప్రియతమ నాయకుడు మన బాజిరెడ్డి గోవర్ధన గోవన్న
మిత్రులు పోచమ్మ డాన్స్ చేద్దాం, పోచమ్మ ప్రచారం చేద్దాం. మనం ఈ రోజు తెలంగాణ గణోత్సవ సంబరం జరుపుకుంటున్నాం కాబట్టి జై తెలంగాణ, జై తెలంగాణ.
వల్ల మళ్ళీ నన్ను మూడోసారి ఎమ్మెల్యే గెలిపించాలని ఆశిస్తూ, మరి మూడోసారి కాదు నాది, ఇది ఐదోసారి నాది. ఒకసారి ఆర్మూర్, ఒకసారి ఆర్మూర్, ఒకసారి బాన్సువాడ, రెండుసార్లు ఇక్కడ, మూడోసారి ఇక్కడ. మరి మీరు చూస్తున్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అంటే తెలంగాణ ఏ పల్లెకి వెళ్ళినా ఆ ప్రతి పల్లెలో హనుమంతుని గుడి ఉంటుంది. అదేవిధంగా తెలంగాణలో ఏ ఇంటికి వెళ్ళినా కేసీఆర్ యొక్క స్కీమ్ ఉంటుంది, అవునా కదా? రైతు బంధు, పెన్షను, రైతు బీమాను, కళ్యాణ లక్ష్మి, ఈ రకంగా చూసుకుంటే ప్రతి ఇంట్లో కూడా కేసీఆర్ స్కీమ్లు ఉంటాయి, మీకు తెలుసు. లేదా గొర్రెల యూనిట్లో ఏదో ఒకటి, అదేవిధంగా చేప పిల్లలు చెర్లు వేసి మరి వాటిని పెద్దగైన తర్వాత అమ్ముకోవడం, ఈ విధంగా అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వృత్తులకు న్యాయం చేసే వ్యక్తి మరి ఆ మహానుభావుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం నిజంగా వెలిగిపోతున్నది. ఈ గ్రామంలో మీరు చూస్తున్నారు, గ్రామ సర్పంచ్, మరి గ్రామ సర్పంచ్ ఎవరైతున్నారో, సర్పంచ్ లేదు కదా, పారిపోయినట్టు, సర్పంచ్ పారిపోయింది కదా. నిన్నటిదాకా ఈ తోటలే, నిన్నటిదాకా ఈ తోటలే, ఇలా ఆ తోటలే. ఏడ పచ్చగా ఉంటుందో మేస్తుంది ఉంటుంది. ఏడ గొర్రెలే వాళ్ళకంట, గొర్రెలు గొర్రెలే మాటలు రావు కానీ పాపం మంచిగా ఉంటాయి. ఆ గొర్రెల కంటే ఏమైపోయారు. ఈ రోజు ఈ ఈ రోజు ఈ తోటలే, నిన్న ఈ తోటలే, ఇవాళ ఆ తోటలే. కాబట్టి నేనేమంటున్నా అంటే అలాంటి వాళ్ళు మనకు అవసరం లేదు. ఫస్ట్ నేను చెప్పిన మా శ్రీనివాసరావుకు, ఈ కాంగ్రెస్ రానే వద్దా, అసలు రావద్దు, వాళ్ళు ఉండరు, దుడ్డు వారిపోతుంది దుక్కి అర్థం చెప్పిన. మంచి పనులు చేసుకున్నాడు, ఐదేళ్ళు పనులు చేసుకున్నాడు, అవతల కొట్టాడు అయిపోయా. ఎంత మోసగాడు అంటే చెప్పలేకుండా మోసగాడు. నేనేమంటున్నా అంటే ఇవాళ ఇంత మంచి పరిపాలన కొనసాగుతుంది మన రాష్ట్రంలో, ముఖ్యంగా తెలంగాణలో, మన జిల్లాలో, మన కాన్స్టిట్యున్సీలో. మీరు చూస్తున్నారు, వాళ్ళ గ్రామానికి వచ్చే రోడ్డు కానీ, గ్రామంలో నిర్మాణం చేస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, కరెంటు కానీ, పెన్షన్లు కానీ, ఇవన్నీ గొర్రెల యూనిట్లు కానీ, చేపల చేప పిల్లల చెర్లేసే కార్యక్రమం కానీ, ఇవన్నీ బాగా సమృద్ధిగా జరుగుతుంది గ్రామంలో. మరి అలాంటి తరుణంలో కొంతమంది మా అవ్వలు, అక్కలు బీడీ కార్మికులు ఉన్నారు. బీడీ కార్మికులకు కొంతమందికి వస్తున్నాయి, కొంతమంది రావడం లేదు. పిఎఫ్ ఉండగా రావడం లేదనే బాధ చాలా మందిలో ఉంది. కాబట్టి మరి తప్పకుండా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మరి ఏది కట్అవుట్ కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో అది ఎత్తేసి ఎవరికైతే పెళ్లి చేసే వరకు పెన్షన్ రావడం లేదో వాళ్ళకు కూడా మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా వచ్చే కూడా చేస్తారు. అదేవిధంగా ఇళ్లలో సౌభాగ్యలక్ష్మి అని ఒక మహిళకు మూడు వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తా అని చెప్పి వారు హామీ ఇచ్చారు. అని ఏ ఇంట్లో కూడా స్కీమ్ లేని పరిస్థితి రాకుండా అది కూడా చేస్తున్నారు. మరి అదేవిధంగా మనం చూస్తున్నాం, మనం ఈ గ్రామంలో ఈ గ్రామంలో తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి పెన్షన్లు వస్తున్నాయి. బీడీ పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళల పెన్షన్లు, బీడీ కార్మికుల పెన్షన్లు, మరి అదే వికలాంగుల పెన్షన్లు కలుపుకుంటే దాదాపుగా తొమ్మిది వందల అరవై మందికి వస్తున్నాయి. అంటే తొమ్మిది వందల తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు మీ గ్రామానికి వచ్చినాయి ఆల్రెడీ. ఆ వికలాంగుల ఫ్రీ పాస్పోర్ట్ ఇచ్చినాయి. రైతు బంధు అయితే గ్రామంలో ఆరు వందల ఎనభై ఏడు మందికి వచ్చింది రైతు బంధు. దానికి కూడా మూడు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు. ఇవాళ ముఖ్యమంత్రి గారు తెలంగాణ వచ్చిన తర్వాత రైతాంగానికి, రైతులకు వారు చేస్తున్న మేలు అంత ఇంత కాదు. రైతులు పంట పండించుకోవాలంటే విత్తనాల కోసమో ఎరువుల కోసమో అప్పులు తీసుకురావాలి. అలాంటి అవసరం లేకుండా ముఖ్యమంత్రి స్వయంగా ఎకరానికి పదివేల రూపాయలు రైతు బంధు ఇస్తున్నాడు. కరెంట్ ఇస్తున్న ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు గంటలు కరెంటు రైతు బంధు తీసుకుని మరి వాళ్ళ రైతులు సంతోషంగా ఉన్నారు, పుష్కలంగా పంటలు పండిస్తున్నారు. లారీల కొద్ది పుట్ల కొద్ది వడ్లు పండించి మరి రైతులకు అమ్ముతున్నారు. మరి ఇవన్నీ కూడా చూస్తుంటే గ్రామం, ప్రతి గ్రామం కూడా చాలా ఆర్థికంగా ఎదుగుతూ ఉంది. దానివల్ల ఇతరులు కూడా ఎదుగుతున్నారు. మరి గ్రామంలో కొంతమందికి మరి అసలే రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది ఉన్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా అర్హత ఉన్న వాళ్ళకు తప్పకుండా రేషన్ కార్డు ఇచ్చి ఏర్పాటు చేస్తారు. మరి అదేవిధంగా ఏదైతే రైతు బంధు వస్తుందో రైతులకు, ఎవరికైతే రైతు బంధు వస్తుందో ఆ రైతు బంధు కూడా రేపు గెలిచిన తర్వాత ఫస్ట్ పన్నెండు వందలు ఇస్తాం, పదివేల పదివేల తర్వాత పన్నెండు పన్నెండు వేలు ఇస్తాం, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత పద్నాలుగు వేలు ఇస్తాం, ఐదేళ్ళ లోపల పదహారు వేలు ఇస్తాం. అంటే పదివేలు పోయి పదహారు వేలు దాకా అవుతుంది. పెన్షన్లు కూడా మా అవ్వలకు అక్కలకు పెన్షన్లు కూడా రెండు వేల పదహారు ఉన్నాయి. రేపు బీడీ పెన్షన్ కూడా వస్తాయి, మూడు వేలు అవుతాయి. మూడు వేల తర్వాత మూడు వేలు వస్తాయి వన్ ఇయర్ తర్వాత, మళ్ళా వన్ ఇయర్ తర్వాత నాలుగు వేలు అవుతాయి. ఐదేళ్లలో ఐదు వేల పదహారు రూపాయలు వస్తాయి. ఇవన్నీ కూడా చెప్తాను మీకు. సిలిండర్లు ఉన్నాయి, ఇలా సిలిండర్లు ఉన్నాయి. సిలిండర్ ధర పెంచింది ఎవరు? బీజేపీ మోడీ. ఎంత రేటు ఉన్నది? పన్నెండు వందల రూపాయలు ఉన్నాయి. మరి మా అవ్వలు మా అక్కలు ఇంట్లో ఛాయ్ చేయాలన్నా అన్నం వండాలన్నా మరి సిలిండర్ చాలా అవసరం కాబట్టి మరి మిర్చి వెయ్యి రూపాయలు రేపు పోతున్నది. మరి మళ్ళా మిగిలినంత ఇంకా మిగతా ఇంకా రెండు వందల రూపాయలు అప్పు చేస్తున్నాం మనం. అట్లా వద్దని చెప్పి ముఖ్యమంత్రి గారు సిలిండర్ ధర కూడా మళ్ళా గెలిచిన తర్వాత కొన్ని నాలుగు వందల రూపాయలు సిలిండర్ ఏర్పాటు చేస్తుంది. నాలుగు వందలు ఎన్ని వందలు రెండు వందల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం నేను ఇస్తా అంటున్నాను, అది జరుగుతుంది. కరెంట్ సంగతి చెప్తున్నాను నేను. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలంగాణ రాకముందు కరెంటు పరిస్థితి చాలా అధ్వానంగా ఉండే. కరెంటు ఆ జమానాలో రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు రాత్రి పగలి పరిస్థితులు పోతుండే.
అదే కాకుండా కరెంట్ లో వోల్టేజ్ ఉండి చాలా మంది ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుండే, పెట్టే నాదులు లేకుండే, మోటార్లు కాలిపోతుండే, పెట్టే నాదులు లేకుండే. ఇవాళ సీఎం కేసీఆర్ అయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు క్వాలిటీ కరెంట్ ఇస్తున్నాడు. ఆ క్వాలిటీ కరెంట్ వల్ల ఒక ట్రాన్స్ఫార్మర్ కాలిపోతలేదు, మోటార్లు కాలిపోతలేవు, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇస్తున్నాడు. ఇవన్నీ చేయడం కారణం ఏంటంటే అప్పటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బుద్ధి లేక, దిమాకు లేక, తెలివి లేక వాళ్ళు చేయలేకపోయినారు. తెలివితో చేసిండు కేసీఆర్ గారు. మరి ఆలోచించారు మీరు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చేయమంటున్నారు, మేము మూడు గంటల కరెంట్ సరిపోతుంది రైతులకు, అనవసరంగా ఇస్తున్న కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు వద్దని చెప్పిన వాళ్ళు రేవంత్ రెడ్డి అనేవాడు. వాడికి ఎత్తు రాదు, వ్యవసాయం రాదు. అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉండడం కాంగ్రెస్ పార్టీలో దురదృష్టం. అది వాడు ఏమంటాడంటే తెలంగాణ రైతానికి అనవసరంగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాడు కేసీఆర్ గారు, తప్పది. ఒకసారి అమెరికాలో అంటాడు, ఒకసారి ఫేస్బుక్లో అంటాడు. అంటే ఏం చెప్తున్నా అంటే రైతాంగం సంతోషంగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు, రైతులు బాగా పంట పండించడం వాళ్ళకి ఇష్టం లేదు. మరి తెలంగాణ రైతులు పచ్చగున్నారు. పచ్చగున్న తెలంగాణకు రాబందులాగా ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు వచ్చి మనల్ని పీక తినాలని ప్రయత్నం చేస్తారు. నేను మనవి చేస్తున్నాను అందరికీ కూడా, తెలంగాణ రాష్ట్రం తెచ్చింది కేసీఆర్, తెలంగాణ రాష్ట్రం బాగా చేసింది కేసీఆర్. ఎవడో ఢిల్లీకి వచ్చిన చేయడం మనకు మంచున్నా చెడున్నా చేసేది మన తండ్రి అంటుడు కేసీఆర్. కాబట్టి మనం కేసీఆర్ నమ్ముకుందాం. కేసీఆర్ నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోలేదు. నేను చెప్తున్నా, కేసీఆర్ నమ్ముకున్న వాళ్ళు ఎవరు చెడిపోలేదు. కాంగ్రెస్ నమ్ముకున్న వాళ్ళు చాలా మంది చెడిపోయారు. కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ. ఆ పార్టీలో వాడు రేవంత్ రెడ్డి అనేవాడు ఓటుకు నోటు దొరికిన దొంగ, జైల్లో ఉంచిన జైల్లో ఉన్న వ్యక్తి, చిప్పకూడుతున్న వ్యక్తి, వాడొచ్చి మన రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. నేను అంటున్నా, ఇలా కేసీఆర్ గారు చాలా తెలివైనవాడు, మరి రాష్ట్రంలో ఎవరికి ఏం కావాలని తెలుసుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి ఉండడం మన అదృష్టంగా భావిస్తున్నాం మనం. కాబట్టి ఇవన్నీ భావిస్తున్నాం. మనం కేసీఆర్ మర్చిపోవద్దు, కారు గుర్తు మర్చిపోవద్దు. తప్పకుండా మీ అందరూ కారు గుర్తుకి ఓటేసి మనల్ని గెలిపించాలని వేడుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై తెలంగాణ. కొంతమంది మన కుర్మ యాదవ్ యాదవ్ సోదరులకు ఇంకా కొన్ని గొర్రెల యూనిట్ రాలేదని చెప్తారు. తప్పకుండా ఎలక్షన్ తర్వాత వాళ్ళకు కూడా మిగిలిన యూనిట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాము తెలియజేస్తున్నా. మరి రైతు బంధు కొంతమందికి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవంటారు. తప్పకుండా ఇళ్ల స్థలాలు ఉన్నాయి. ఇక్కడ ఇల్లు కడుతున్నాం మనం. ఇల్లు కట్టడైపోగానే మరి ఇక్కడ యాభై యాభై ఏళ్ళు కడుతున్నాం, యాభై ఏళ్ళు కడుతున్నాం మనం. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇస్తాం, ఉన్న వాళ్ళకి మాత్రం ఇయ్యం, ఉన్నవాడు ఇస్తాం. లేని వాళ్ళకి ఇస్తాం మనము, ఉన్న వాళ్ళకి ఏం తప్పకుండా ఇస్తాం. మనం ఇస్తాం. సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
మన గుర్తు కూడా నంబర్ వన్. మన గుర్తు పైన వచ్చింది, నంబర్ వన్ వచ్చింది మన గుర్తు. నంబర్ వన్ ఫస్ట్ మన గుర్తు వస్తుంది, ఫస్ట్ మన గుర్తు వస్తుంది. మన గుర్తు చూడాలా, నా పేరు ఉంటుంది, పక్కన నా ఫోటో ఉంటుంది, పక్కన కారు గుర్తు ఉంటుంది, ఇక్కడ బటన్ ఉంటుంది, ఇది వస్తారా?